కేక్ కేక్ అని మళ్ళీ అన్నావు అనుకో, కేక్ల విషయం పెట్టి చంపుతుంది అని ఏమనుకుంటాను, మళ్ళీ మన ఇంటికి రావద్దు అది. తలకాయ ఉన్నదా?
ఉంది.
తలకాయ ఉందా నీకు కొంచెమన్నా?
ఉంది.
ఇగో ఇక ఇగో ఈ తలకాయనే కదా, అయిపోయా.
ఉంది కాబట్టి వచ్చిన. తలకాయే.
నందు ఒక విషయం
అది ఆ తలకాయ తీసుకుపోయి ఏడైనా పెట్టుపో, రైలు కింద పెట్టుపో. ఏం లేదు కొంచెం కూడా.
దా
వచ్చి
రాదా, కేక్ కట్ చేద్దాం, wish happy new year, happy birthday many.
Thank you బావా.
జరుగు నువ్వు ఫస్ట్ జరుగు.
సిగ్గు గిగ్గు అని మాట్లాడకు నువ్వు, ఆ మాట మాట్లాడకు నువ్వు.
ఏంది నాలుక బయటికి తీస్తాను ఏంది?
చీర ఎవరు వస్తున్నా? ఏంటి రాదా మళ్ళీ వచ్చినావు?
నా బర్త్డే బావా, బయటికి పోయి పార్టీ చేసుకుందా.
ఓ my God, shut shut, మర్చిపోయినా అసలు గుర్తే లేదు తెలుసా, పెళ్ళి చేసుకున్నా అట్లా మర్చిపోయినా.
గుర్తులేదండి బావా.
ఎవరు బావా ఆమె?
రాదా
వామ్మో వామ్మో, నువ్వు మళ్ళీ వచ్చినావా?
దా దా దా. ఏం లేదు, బర్త్డే అంట తనది.
ఎన్నిసార్లు లోపలికి రానిస్తావు నువ్వు అసలు?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉంది ఇది, బర్త్డే అంటే మినిమం ఉంటుంది. ఏమేమి తెప్పియాలి చెప్పు?
అమ్మ ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
సరే ఎలా ఇప్పుడు ఎలాగో తన బర్త్డే ఇది, కనీసం ఈ బర్త్డే రోజైనా హ్యాపీగా ఉంచుదాం. ఎలా ఇప్పుడు నాతో ఎలాగో కలిసి ఉండవు.
బర్త్డే మనతోటి,
Many many happy returns of the day.
birthday party చేసుకోవడానికి వచ్చినాం. Thank you బావా.
మాతోటి నువ్వేంది బర్త్డే పార్టీ చేసుకున్నాడు బజార్ దానితో ఏం పార్టీ?
బావా బా ఏ బజార్ గిజార్ అని మాట్లాడకు. బర్త్డే విషెస్
తిట్టమాకు.
బజార్దే మరి, బజార్దే బజార్ దాంతో పార్టీ చేసుకుందామా మనం?
ఇవ్వు, బర్త్డే విషెస్ చెప్తావా చెప్పవా?
సిగ్గున్నదా నీకు కొంచెమన్నా?
కలిసి మంచి
నీకు సిగ్గున్నదా కొంచెమన్నా?
ఎందుకు సిగ్గుండాలి?
నందు బర్త్డే పార్టీ ఎంజాయ్ చేద్దాం నందు, కలిసి దుంకులాడదాం, డీజే పెట్టి మంచిగా కేక్ కట్ చేపిద్దాం, మంచి ఫోటో ఫ్రేమ్ తెప్పిద్దాం, అర్థమవుతుందా?
డీజే దానికి డీజే డీజే
దానికి డీజే కాదు, మనం డీజే మీద డ్యాన్స్లు వేద్దాం అంటున్నా, అర్థమవుతుందా?
దానికి కేక్ కట్ చేయించుడే ఎక్కువ మనం అసలు.
అదే చేద్దాం, ఏదో ఒకటి కేక్ కటింగ్ ఏదో ఒకటి చేపిద్దాం, ఏమవుతుంది చెప్పు?
అసలు దానికి కేక్ కట్ చేయించుడు ఏంది?
ఇప్పుడు వస్తే ఏమైంది చెప్పు? మళ్ళీ మళ్ళీ వస్తుందా మన ఇంటికి?
నువ్వు ఎన్నిసార్లు వస్తావు మా కొంప మీదకి అసలు?
ఎందుకు తిడుతున్నావు రాదా?
ఎన్నిసార్లు వస్తావు? సిగ్గులేదా నీకు కొంచెమన్నా?
రాదా అంటున్నా. కాదు నందు, ఎందుకు ప్రతిసారి ఎందుకు తిడుతున్నావు ఆమెని? నీకేమంత తప్పు చేసిందని నువ్వు ఎందుకు అట్లా తప్పుతోవాలో చూస్తున్నావు?
ఆ చెత్త ముందు ఎట్లా నచ్చిందిరా నీకు? చెత్తోడా నీ చెత్త చెత్త వేషాలు వేసుకుంటా రాసుకేలు ఏంది?
ఏ
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
రాసుకెళ్ళి గిసుకెళ్ళి చెత్త గిత్త అని మాట్లాడకు.
ఎందుకక్క అరుస్తున్నావు?
నువ్వేందే మీది మీదికి వస్తున్నావు?
బర్త్డే పార్టీ అనేసి వచ్చిన, ఇవాళ బర్త్డే పార్టీ చేసుకుందాం బావతో
Happy
చెత్తనుండా
వచ్చిన.
birthday, wish happy new year, happy birth.
చెత్తదానా లే, చేయి వదులు, చేయి వదులు నువ్వు
ఏంటక్క?
నీకు మంచి గోల్డ్ రింగ్ కొనిపిస్తా, సరేనా?
ఫస్ట్.
నీకు
సరే బావ.
గోల్డ్ రింగా నువ్వు జరుగు, ఇటు జరుగు,
బర్త్డేకి
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యా.
ఎందుకు జరగాలి?
జరుగు,
ఎందుకు జరగాలి?
కనీసం బర్త్డే రోజైనా కాదు నందు, కనీసం బర్త్డే రోజైనా ప్రేమగా ఉండనియా మాకు?
జరుగురా, ఇటు జరుగు, ఇట్రా ఇట్రా.
ఛీ.
దేనికి ప్రేమ?
ఇప్పుడు ఎలాగో తను నా ఎక్స్, అర్థమైందా? తను నా ఎక్స్, కనీసం బర్త్డే రోజైనా ప్రేమ లేదా మాకు?
అయితే ఏంటి, అయితే ఏంటి, అయితే ఏంటి, అయితే ఏంటి?
అయితే ఏంటంటే, అయితే ఏంటి, నీకు నా ప్రేమ తనకు ఎంత లవ్ చేసినానో అది నాకు తెలుసు. సరే చేసినా చేసినా లాస్ట్కి నాకు వర్కౌట్ కాలే, వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు నాకు ఒక మాట కూడా చెప్పకుండా నన్ను దాపెట్టేసారు, ఫోన్ గుంజుకోరు, అవన్నీ బాధలు పడి అన్నీ బయటపడి ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్న తర్వాత తను వచ్చింది నా లైఫ్లోకి. కొంచెం ఏదో
చెప్పి చెప్పి నా నోరు పోతుందిరా, నీకేమైతే లేదా? ఏమైతే లేదా? నోరా లేకపోతే ఏమన్నా?
అవుతుంది మోరి అది చి గబ్బు ఇగో నాకు ఇట్లాంటి గలీజ్ గలీజ్గా చెప్పకు, నాది నోరే, నేను మంచి మంచి మాటలే మాట్లాడతాను, నేను చెడు మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. తన మీద ప్రేమ ఉంది అని చెప్పినా కానీ తను ఏదో పెళ్లి చేసుకుంటా అని చెప్పలేగా, తను ఏదో బర్త్డే కేక్ కటింగ్ కోసం వచ్చింది కదా.
నువ్వెందుకు కట్ చేపిస్తావు? ఎందుకు కట్ చేపిస్తావు?
తను నా ఎక్స్ కాబట్టి, నా ex గర్ల్ ఫ్రెండ్ కాబట్టి నేను కేక్ కట్ చేసి పంపించేస్తాను.
ఎవరు అది అసలు? ఎవరు?
నేను ఇంకా దానికంటే ఎక్కువ నేను ఏం మాట్లాడను. చెప్పు రాదా, కేక్ కట్ చేద్దాం, wish happy happy birthday many
Thank you బావా.
జరుగు నువ్వు ఫస్ట్ జరుగు, ముట్టుకోకు.
ఎందుకక్క కొడుతున్నా? నేను వచ్చిన రూపాయలు బావని ఎందుకు కొడతావు?
ఏంది ఎత్తగా మాట్లాడుతున్నావు అప్పటి నుంచి?
ఇక
ఏం
కదా కదా.
మాట్లాడటం లేదు, నువ్వు కొడితే మంచి కావట్లేదు.
నువ్వు ఉన్నప్పుడల్లా ఛాన్స్ చూసుకొని నన్ను కొడుతుంది రాదా.
నీ బేకార్ దానా, అన్ని బేకార్ వేషాలు ఉన్నాయి నీ దగ్గర.
నా రాధ
బేకార్ రేషాలు వేయలే, నా బర్త్డే కాబట్టి వచ్చి నా బావతో ఎంజాయ్ చేద్దామని.
అయితే ఏంది?
అయితే ఏంటి ఇది?
తప్ప?
బర్త్డే పార్టీ చేసుకుని ఆడ తప్పేనా?
ఆహా, ఎంజాయ్ చేస్తే తప్ప? బర్త్డే కేక్ కూడా కట్ చేసుకోవద్దా?
తప్పే తప్పే తప్పే.
మీ ఇంట్లో నేను ఉంటున్నా, ఏదో బర్త్డే పార్టీ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నా.
అంతే.
ఏంటి తప్పేంటి?
నిన్ను అసలు బామ్మో,
ఇప్పుడు బర్త్డే కేక్ కట్ చేసి ఇట్లా కేక్ కట్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది బర్త్డే. దానికి నువ్వు ఇట్లా బ్లేమ్ చేయడం, మాకు ఇంత నలుగురు నవ్వుల పాలు చేయడం నీకేమైనా మంచిగా అనిపిస్తుందా? ఏ
దానికి ఆ బజార్, దానికి బజార్ ముండకు కేక్ కట్ చేపియాలని ఎట్లా అనిపిస్తుంది రా నీకు అసలు?
ఏవో బజార్ ముండ నాకు ఆల్రెడీ తను మంచిగా మారి ఒక మంచి, నువ్వు మారిపోయినావా లేదా రాధా?
బజార్ ముండనే, బజార్ ముండనే నువ్వు, బజార్ దానివే నువ్వు.
మారినా కదా బావా, అందుకే.
నా రాధ, నా రాధ ఎప్పుడు నా రాధ చెప్పినట్టు వింటది. That is the నా రాధ. రాధ అంటే నా నేను, అది నాలో సగం, తనలో నేను సగం అన్నట్టు ఉండేది. బట్ ఇప్పుడు నీ మాట మీద తను సపరేట్ అయిపోయి
నువ్వు జరుగుతావా జరగవు అక్కడ నుంచి? జరుగు, ఇట్రా.
ఎందుకక్క చీటింగ్ మాట బావని కొడుతున్నావు?
చీటి మాటి కొట్టి నన్ను చూడు రాదా, నన్ను ఎంతలా
నువ్వు నాకు ఇక్కడికి జరుగు, మధ్యలో
రావడం కాదు,
కొడుతుంది.
రావద్దు నువ్వు, మధ్యలో రావద్దు.
కొట్టడం మంచిగా లేదు, కొట్టడం మంచిగా లేదు.
నువ్వు ఫస్ట్ కొట్టే.
మరి వెళ్ళి ఇక్కడ నుంచి పో బయటికి.
పోను, బర్త్డే పార్టీ చేసుకున్నాను వచ్చినా ఏంది?
మేము మంచిగా ఉండాలంటే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి,
ఆగు రాదా, రాదా కోపడ.
నేను వెళ్ళా.
బర్త్డే రోజు కూడా నేను తిట్టలేను రాదా నేను.
వెళ్ళిపోవాలి నువ్వు ఇక్కడ నుంచి. చెత్త ముండ, వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళు.
అరే
ఏంది బాబా తిడుతుంది, నువ్వేం అనడం లేదేంది?
నీ చెత్తదానా,
కాదు రాదా, మనం ఏం చేస్తాం చెప్పు. నీకు ఆల్రెడీ ఫోన్లో చెప్పిన రాకు రాదా, బర్త్డే ఏమైనా ఉంటే నేను బయట మంచిగా రెస్టారెంట్లో లేదంటే మంచి రిసార్ట్లల్లో మంచి గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నా.
అన్ని బోకరేషాలు వేస్తావురా ఇక్కడికి వచ్చి.
కాకపోతే ఇదంతా నువ్వు బిస్కెట్ చేసినావు. అక్క ఏమనదు, అక్క ముందర కేక్ కట్ చేసి తిందాము అన్నావు. ఇప్పుడు చూడు ఎట్లయిందో, అక్క నోట్లోనే ఇంత పెద్ద పెట్టింది కేక్ ముద్ద, అర్థమవుతుందా?
ఏం కాదు,
అందుకే మనం బయటికి ఎక్కడున్నా బయటికి వెళ్ళిపోయి బయట బయట చూసుకోవాలి.
అర్థమవుతుంది.
ఇవన్నీ ఇంటికాడ వస్తే ఇవే ఉంటుంది.
నువ్వేమన్నా బ్రోకరా?
అవు
బ్రోకర్ దానివా నువ్వేమన్నా?
బ్రోకర్ ఏంది? నేను ఎవరైనా సెట్ చేసినానా ఏంది అని చెప్పు రాదు రాదా.
ఏంది ఈ పనులు? ఫస్ట్ ఇటు చూసి మాట్లాడు, నన్ను చూసి మాట్లాడు.
బ్రోకర్ పని ఏం చేసినా అని చెప్పు రాదు.
చెప్పు, ఎటు చూస్తున్నా?
ఎటు చూస్తానా నువ్వు?
చూడు అంటే చూడు, చూడు,
ఎటు చూడలే.
నువ్వు జరుగురా ఇక్కడ జరుగు.
ఎందుకక్క బావ
నన్ను అంటే
దగ్గర దగ్గర
మీద చెయ్యేస్తున్నావు
దొబ్బకు.
ఏ దగ్గర దగ్గరకి ఎందుకు పోతున్నావు నువ్వు?
నువ్వు?
ఇగో మనం ఎక్కడైనా మంచిగా రిసార్ట్స్ లేదంటే ఎక్కడైనా ఏమంటారు లాడ్జ్ రూమ్స్, మంచి మంచి రూమ్స్ మంచి సెలబ్రేట్ చేసి.
కొట్టకక్క, ఎందుకు కొడుతున్నావు? చిటికి మాటికి చేస్తున్నావు ఏందక్క?
ఎందుకు కొడతావు నువ్వు వాడు?
కొడతా,
ఎందుకు కొడతావు?
బాబా
నరుకుతా దీన్ని, నరుకుతా.
ఎందుకు కొడతావు? ఎందుకు నరుకుతావు?
ఏ
ఆగు ఆగు
ఎందుకు
చేయలేవు నువ్వు.
ఆగు,
ఏంది ఏంది నీతో
నరుకుతావు?
బర్త్డే రోజు కూడా లొల్లొద్దు.
మాట్లాడడం? బొక్కలని బొక్కలదానా?
అరే ఏ
ఏంటి బొక్కలుగానే అంటున్నావు?
మంచిదానివా నువ్వేమన్నా?
మాటలు తిన్నావు రావాలి, మాటలు తిన్నాక
సంసారి దానివా? సంసారి దానివా?
యో నాకు బీపీ లేపియకు.
రావాలి.
ఫస్ట్
నువ్వు కొట్టకు, కావాలంటే నేను కొట్టుకుంటా, కానీ నువ్వు అనవసరంగా కొట్టి.
ఎందుకు బావ నువ్వు కొట్టుకుంటావు?
అరే చూడు మరి ఎప్పుడు చూడు నన్ను కొడుతుంది చూడు, ఎంత
మరి పంపిరా బోకర్ దాన్ని, పంపి ఇక్కడ నుంచి.
నేను వెళ్ళనక్క.
ఎంత ఎంత రెడ్డుగా అయింది చూడు.
ప్రతిసారి ఏంది నా నోరు పోతుంది వేస్ట్ దానా, ఏం మాట్లాడుతున్నావు ఇక్కడికి
నోరు
నువ్వు వేస్ట్
వచ్చి నువ్వు?
పోవడం ఏంది? మా అమ్మ
ప్రతిసారి
దానైనా ఫాల్తు ముండా అన్నా ఏం.
అరుస్తున్నావు ఈడ.
బజార్ దానిలాగా చేస్తున్నావు.
బజార్లకి ఎవరు చేయలే.
కరువు అయిపోయిందా నీకు బయట?
అవును మగుడు కరువే.
అవు కరువు అయ్యారు.
నువ్వేంద్రా మధ్యలో మాట్లాడతావు? కావాలా అది?
అవు కావాలి.
కావాలా?
అరే నందు కావాలి గవాలి అవన్నీ పంచాయతీలు అయిపోయింది. బర్త్డే కానీ పిలిచినప్పుడు నేను పోతే నీకు తప్పేమొచ్చింది?
పో మరి పో, దెంగే ఇక్కడ నుంచి, దెంగే పో, దాంతో పో, పో కట్ చేయించుకోపో, రావద్దు నువ్వు మళ్ళీ ఇంటికి.
ఒకసారి పోతున్నాం. ఫోటో ఫ్రేమా ఏది? ఏ కేక్ కట్ చేద్దాం.
ఫోటో ఫ్రేమ్
హార్ట్ సింబల్ వేపియనా, మంచి క్యూట్గా ఉంటుంది.
ఓకే, నువ్వు ఎట్లంటే అట్లే.
కేక్ కట్ చేపిస్తావు అలాంటి హార్ట్ సింబల్ ఎందుకు మళ్ళా?
ఇప్పుడు మా ప్రేమ లాస్ట్ ఈ కేక్ బర్త్డే తోటైనా end of the day cake and break off అని చెప్పేసి ఒక మంచి సెలబ్రేటివ్ లైఫ్లో మర్చిపోలేనంత గ్రాండ్ సెలబ్రేషన్ చేపిద్దాం అనుకుంటున్నా.
ఆహా, ఇది ఏడయండి అవుతుందిరా.
నా రాధ ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంది. ఇంత దూరం నీకు ఇది ఎంత తిట్టినా ఈడికి వచ్చి నువ్వు ఈడ మళ్ళా మా నీ అక్కతోటి మాట్లాడుతుంటా.
దానికి సిగ్గుంటేనే కదా ఫస్ట్, సిగ్గుంటేనే కదా, సిగ్గు శరమే లేదు దానికి.
ఎందుకక్క సిగ్గుండాలే?
అంతే అంతే అంతే
సిగ్గు గిగ్గు అని మాట్లాడకు నువ్వు, ఆ మాట మాట్లాడకు నువ్వు.
ఏంది నాలుక బయటికి తీస్తాను ఏంది?
చీర.
ఎందుకక్క కొడుతున్నావు? ఊరుకుంటూ రెచ్చిపోతున్నావు ఏంది?
నువ్వు దూరం ఉండు, దూరం ఉండు, నువ్వు రెచ్చిపోతాను వేస్ట్
నేను దూరం ఉన్న దగ్గరే ఉంటా,
ఆగు రాదా,
ముండా.
రెచ్చిపోలే.
ఏంది ఏం మాట్లాడుతున్నావు?
కొట్టని కొట్టని ఇగో.
నా కళ్ళ ముందు కొట్టమాకు మను. నేను పోయిన తర్వాత కొట్టుకో, తిట్టుకో, ఏం చేసుకో.
సంసార్ దానివా నువ్వేమన్నా?
అవును సంసారాన్ని.
అరే
వెళ్ళు మరి బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను పోను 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 పోను, నేను పోను.
ఏ ఆగు నువ్వు అంటే ఎందుకు తనతో లొల్లి పెట్టుకుంటావు?
ఎందుకు పోవాలి?
ఏదో కేక్ కట్ చేయించుకుందాం అని చెప్పి వచ్చింది, అంతలోపే ఆయన కొడుతున్నావు. నన్ను ఏమైనా పెళ్లి చేసుకుంటా అన్నదా? నన్ను ఏమైనా నన్ను తీసుకుని ఎక్కడికైనా పారిపోతా అన్నదా? నువ్వు అంటే తనకు వచ్చి నువ్వు బయటికి వెళ్ళు, కొట్టనికి పోతావు.
నీకు 100 మంది ఉన్నారు కదా బయట. కేక్ కటింగ్ చేయించడానికి మేమే దొరికినామా నీకు?
వాళ్ళు కట్ నేనే దొరికిన, నా బావనే కావాలని చెప్పి,
మేమే దొరికినామా?
నా బావే కావాలి,
నా బావ అంటే
బావ కావాలా?
బావతో కేక్ కట్ చేయించుకుంటా అంటున్నా.
ఏడన్నా పోయి సాగుపో.
నందు తనేం రోజు వస్తలేదు.
నీ ఫాల్తుదానా, ఏం మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి? బ్రెయిన్
ఏంది
ఇగో నా
ఉందా నీకు కొంచెమన్నా?
బావా ఈ మాటలు?
తలకాయ ఉన్నదా?
ఉంది ఉంది
తలకాయ ఉందా నీకు కొంచెమన్నా?
ఇగో ఇక ఇగో ఈ తలకాయనే కదా అయిపోయా.
ఉంది కాబట్టి వచ్చిన. తలకాయే.
నందు ఒక విషయం,
అది ఆ తలకాయ తీసుకుపోయి ఏడన్నా పెట్టుపో, రైలు కింద పెట్టుపో. బ్రెయిన్ లేదు కొంచెం కూడా. ఛీ,
బర్త్డే కేక్ అయిపోయిన తర్వాత మనం ఏడన్నా పెట్టుకుందాం.
ఓకే బావా,
అరే ఇప్పుడు తను బర్త్డేకి వచ్చినప్పుడు కూడా ఈ సీరియస్ ముఖం ఏంది చెప్పు? నీ ఫేస్లో ఎప్పుడన్నా సంతోషం ఉందా?
అసలు అది ఎవరిరా?
నాది అంటే నేను లవ్ చేసినప్పుడు, నాది అంటే నేను లవ్ చేసినప్పుడు ఒక అమ్మాయి నాకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి మన దగ్గర వచ్చినప్పుడు మనం ఎలా ట్రీట్ చేయాలి?
నీదా? నీదేంది మళ్ళా?
తనకు సెలబ్రేషన్ చేసి మంచి పార్టీ ఇప్పించి పంపించాలి.
నా ముందు సెలబ్రేషన్ చేపిస్తావా? ఆ బేకార్ దాన్ని బజార్ ముండని తీసుకొచ్చి నా ముందు సెలబ్రేషన్ చేపిస్తావా నువ్వు?
కూల్ డ్రింక్స్ ఏమైనా తాగుతావా?
ఏం వద్దు బావా, కేక్ వచ్చాను.
కేక్ ఒకటి చాలా. అరే ప్రతిసారి బజార్ అంటే ఎంత
కేక్ కేక్ అని మళ్ళీ అన్నావు అనుకో, కేక్ల విషం పెట్టి చంపుతుంది దాన్ని. ఏమనుకుంటాను? మళ్ళీ మన ఇంటికి రావద్దు అది.
అందుకే చెప్పిన ఇట్లా విషయం పెట్టి చంపే ఆడది ఇంట్లో ఉంటుంది.
చంపుతా నేను, నిజంగా చంపుతా. నువ్వు మళ్ళీ ఇంకొకసారి రావద్దు మా ఇంటికి.
మనం బయట పోయి సెలబ్రేట్ చేసుకుంటే అది ఇంకా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అంటే లేదు బావా మన మీ ఇంట్లోనే చేసుకుందాం అక్క.